ఏపీ బీజేపీ తన అసెంబ్లీ అభ్యర్థుల జాబితాను కూడా ప్రకటించింది. ఈసారి కూడా చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటారని పేరున్న బీజేపీ నాయకుల టికెట్లు దక్కించుకున్నారు. ఎవరైతే ఏపీలో బీజేపీ సొంతంగా ఎదగాలి అన్న ఆలోచనతో గతంలో తెలుగుదేశం పార్టీ పైన ధీటుగా దాటిగా దాడి చేశారో వాళ్ళకు కూడా ఈసారి టికెట్లు లభించలేదు. చూస్తే అనపర్తి నుంచి శివరామకృష్ణంరాజుకు టికెట్ కేటాయించారు. ఇది గతంలో చంద్రబాబు నాయుడు తన అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని ప్రకటించారు. తర్వాత బీజేపీకి ఇస్తున్నారని తెలిసిన తర్వాత ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చారు. లోకల్లో టీడీపీ నేతలు మూకుమ్మడి రాజీనామాలు కూడా సిద్ధమయ్యారు. యాక్చువల్లీ రాజమండ్రి ఎంపీగా పోటీ చేస్తున్న purandeswari కూడా అక్కడ టికెట్ టీడీపీకే ఇవ్వాలని కూడా ఆయన కూడా ప్రయత్నాలు చేశారు. బీజేపీకి ఇస్తే క్రాస్ ఓటింగ్ ఉంటుంది అనపర్తిలో భారీగా. గతంలో ఉండవల్లి మురళీమోహన్ మధ్య జరిగిన వ్యవహారంలో లాగే అప్పట్లో 2009లో లాగే ఉంటుందేమో రిజల్ట్, క్రాస్ ఓటింగ్ ఉంటుందేమో అన్న భయం ఆమెకు ఉంది. అక్కడ అనపర్తి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం కూడా ఎక్కువగా ఉంటుంది. వన్ సైడ్గా మెజారిటీ భారీగా ఇస్తుంటారు అటు ఇటు, కాబట్టి దాని ప్రభావం పడుతుందేమో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అక్కడ టికెట్ ఇచ్చేలా చేయాలన్న ప్రయత్నాలు కూడా జరిగాయి. purandeswari కూడా అలాంటి ప్రయత్నాలు చేశారు. కానీ బీజేపీ తీసుకుంది, శివరామకృష్ణరాజుకి ఇచ్చారు. ఎచ్చెర్ల నుంచి ఎన్ ఈశ్వరరావుకు టికెట్ కేటాయించారు. విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజుకి ఇచ్చారు. గతంలో కూడా ఎమ్మెల్యేగా చేశారు ఆయన. ధర్మవరం సత్యకుమార్కి ఇచ్చారు. ఇది కూడా ఒక ఇంట్రెస్టింగ్. 2019లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూర్య ఎన్నికల్లో ఓడిపోగానే 2014లో అయితే ఎమ్మెల్యే గెలిచారు. 2019లో ఓడిపోగానే ఆయన బీజేపీలోనికి వెళ్ళిపోయారు. కేవలం షెల్టర్ కోసం, రక్షణ కోసం, వ్యాపారాలకు ఇబ్బంది రాకుండా ఉండడం కోసమే ఆయన బీజేపీలోనికి వెళ్ళారన్న ప్రచారం నడిచింది. వరదాపురం సూర్య అయితే గ్రౌండ్ లెవెల్లో కాస్త గట్టి క్యాండిడేటే. ఆయనకు టికెట్ ఇచ్చి ఉంటే పోటీ తీవ్రంగానే ఉండేది. కానీ ఆయనకు కాకుండా సత్యకుమార్కి ధర్మవరం టికెట్ ఇచ్చారు. ఆయనకు పెద్దగా అక్కడ పరిచయాలు కూడా లేవు. అక్కడ YCP MLA Kethireddy Venkatarama Reddy strong candidate. So Kethireddy వెంకటరామరెడ్డికి కాస్త ఈజీగానే ఇక్కడ పరిస్థితులు ఉండవచ్చు. వరదాపురం సూరి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాలి. ఆయనకైతే కాస్త క్యాడర్లో కావచ్చు, గ్రౌండ్లో పట్టు ఉంది. ఇప్పుడు టికెట్ ఇవ్వలేదు, మరి ఆయన ఏమైనా ఇండిపెండెంట్గా వేస్తారా అన్నది కూడా చూడాలి. ఒకవేళ ఇండిపెండెంట్గా ఆయన పోటీ చేస్తే అక్కడ బీజేపీకి టీడీపీ కూటమికి మరింత డ్యామేజ్ ఉంటుంది. సత్యకుమార్ ఎంపిక మాత్రం కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి పరిస్థితిని మరింత ఈజీ చేస్తుందనే చెప్పాలి. విజయవాడ వెస్ట్ సుజనా చౌదరికే ఇచ్చేశారు. ఇక్కడ జనసేన అభ్యర్థిగా పోటీ చేయాలని పోతిన మహేష్ చాలా గట్టిగా ప్రయత్నాలు చేశారు. ఆయన చాలా రోజుల నుండి గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. టికెట్ రాదని తెలిసిన తర్వాత టికెట్ ఇవ్వాలి అంటూ ఆయన నిరసన కార్యక్రమాలు చేశారు. పదే పదే అనేక ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా sujana chowdary లాబింగ్ ముందు నిలబడినట్లేదు. విజయవాడ వెస్ట్ సుజనా చౌదరికి బీజేపీ కేటాయించింది. కైకలూరు కామినేని శ్రీనివాస్ మాజీ మంత్రి, చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో 2014 తర్వాత గెలిచిన తర్వాత క్యాబినెట్లో కూడా పనిచేశారు. ఆయనకే మళ్ళీ టికెట్ ఇచ్చారు కైకలూరు కామినేని శ్రీనివాస్కు. ఆదోని పివి పార్థసారథికి ఇచ్చారు. అరకు రాజారావుకి ఇచ్చారు. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి తీసుకున్నారు బీజేపీ. ఇక్కడ ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈయన కూడా అంతే 2019లో ఓడిపోగానే బీజేపీలోకి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి నుంచి ఇబ్బందులు వస్తాయన్న ఉద్దేశంతోనే అటు వెళ్ళారన్న ప్రచారం ఉంది.
అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి సోదరుడు కుమారుడు భూపేష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉంటూ చాలా కాలంగా పనిచేస్తూ వచ్చారు, టికెట్ ఆశించారు. సో ఇప్పుడైతే బీజేపీ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో ఆదినారాయణ రెడ్డి మళ్ళీ ఆ టికెట్ ఎగేసుకెళ్లారు. బద్వేల్లో బొజ్జ రోషన్నకు టికెట్ ఇచ్చింది బీజేపీ. సో ఓవరాల్గా చూస్తే ఈసారి కూడా ఎంపీ అభ్యర్థుల తరహాలోనే ఎవరైతే తొలి నుంచి బీజేపీకి పనిచేస్తూ వచ్చారో వాళ్ళకి కాకుండా తెలుగుదేశం పార్టీతో మంచి సంబంధాలు ఉన్న వాళ్ళకే టికెట్లు ఇచ్చినట్టుగా ఉంది. అయితే ఎందుకు ఇట్లా ఇచ్చారన్న దానికి ఒక వాదన ఉంది. తెలుగుదేశం పార్టీ తొలి నుంచి కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీని గతంలో తీవ్రంగా విమర్శించారో వాళ్ళకి టికెట్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ నుంచి ఓట్ ట్రాన్స్ఫర్ ఉండదు, బదిలీ ఉండదు, కాబట్టి ఆచితూచి టికెట్లు ఎంపిక చేయాలంటూ బీజేపీ పైన కూడా ఒత్తిడి తెచ్చింది. అందుకు తగ్గట్టుగానే ఎవరైతే గతంలో బీజేపీ బలపడాలి అని చంద్రబాబు నాయుడు మీద, టీడీపీ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారో వాళ్ళకి ఈసారి టికెట్ రాలేదు. సోము వీర్రాజుకు రాలేదు, విష్ణువర్ధన్ రెడ్డికి రాలేదు. కాకపోతే సత్యకుమార్కి ఈరోజు అడ్జస్ట్ చేసేశారు. సత్యకుమార్ తొలి నుంచి కూడా ఆయన కూడా తెలుగుదేశం పార్టీ పట్ల చాలా సాఫ్ట్గానే ఉండేవారు, ఆయనకు అవకాశం వచ్చింది. కానీ సోము వీర్రాజు, విష్ణుకుమార్ రాజు వీళ్ళిద్దరికైతే హ్యాండ్ ఇచ్చేసింది బీజేపీ.